భారత్ పాక్ మధ్య ఉద్రిక్త వేళ దేశంలో వలసదారులను ఏరివేత కొనసాగుతుంది. పాక్ పౌరులను వెనక్కి పంపే ప్రక్రియ వేగవంతమైంది. అన్ని రాష్ట్రాలలో ఉన్న పాకిస్తానీలను గుర్తించి వారి వారి దేశాలకు పంపుతున్నారు పోలీసులు. పాక్ పౌరులను వెనక్కి పంపాలన్న కేంద్ర హోంశాఖ ఆదేశాలతో అన్ని రాష్ట్రాలలో స్పెషల్ ఆపరేషన్లు జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ పాక్ పౌరులను గుర్తిస్తూ వెనక్కి పంపుతున్నారు. పాకిస్తానీలతో పాటు ఇతర దేశాల అక్రమ వలసదారుల కోసం గాలింపు చర్యలు జరుగుతున్నాయి. వివిధ ప్రాంతాల్లో ఉన్న పాకిస్తానీలతో బంగ్లాదేశీలను అదుపులోకి తీసుకుంటున్నారు స్పెషల్ బ్రాంచ్ పోలీసులు. పాక్ పౌరులను గుర్తించే క్రమంలో గుజరాత్లో 1000 మంది బంగ్లాదేశ్ వలసదారులు బయటపడ్డారు. అహ్మదాబాదులో 890 మందిని, సూరత్లో 134 మందిని అరెస్టు చేశారు. వారంతా తప్పుడు ధృవపత్రాలతో భారత్లో ప్రవేశించారని తేలింది. మహారాష్ట్ర, రాజస్థాన్తో పాటు ఇతర రాష్ట్రాలలో భారీగా పాక్ పౌరులను గుర్తించారు. ఒక్క మహారాష్ట్రలోని 5,000 మంది పాకిస్తాన్ వాసులు ఉన్నారని, ఇందులో 1000 మంది స్వల్పకాలపు వీసాల మీద వచ్చిన వారని అక్కడ సర్కారు చెబుతుంది. రాజస్థాన్లో 400 మంది ఉన్నట్లు తేలింది. దేశవ్యాప్తంగా ఉన్న పాక్ దేశస్థులు ఈరోజు సాయంత్రంలోపు తమ దేశాలకు వెళ్ళిపోవాలని ఇప్పటికే కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. వైద్యం కోసం మెడికల్ వీసాల మీద వచ్చిన వారికి మరో 2 రోజులు గడువు ఇచ్చింది. చూస్తూనే ఉండండి V NEWS ప్రజాపక్షం. Please subscribe.